నెల్లూరు నగరపాలక సంస్థలో విలువైన పారిశుద్ధ్య యంత్రాలు తుక్కుగా మారిపోయాయి. చెత్త పన్నును ముక్కుపిండి వసూలు చేసిన గత పాలకులు పారిశుద్ధ్యాన్ని మాత్రం పట్టించుకోలేదు. తెలుగుదేశం హయాంలో చేపట్టిన స్వచ్ఛ ప్రణాళికలను మూలన పడేయడంతో కోట్ల విలువైన ప్రజాధనం వృథా అయిందని స్థానికులు మండిపడుతున్నారు.
స్వచ్ఛాంధ్ర మిషన్లో భాగంగా 2018లో నెల్లూరు కార్పొరేషన్ కోసం 50 కోట్లు వెచ్చించి తెలుగుదేశం ప్రభుత్వం యంత్రాలు సమకూర్చింది. వాటిని వైకాపా ప్రభుత్వం రాగానే మూలన పడేసింది. ఫలితంగా కోట్ల రూపాయల విలువైన పరికరాలు ఎందుకు పనికిరాకుండా పోయాయి. పట్టణాల్లో రోడ్లు శుభ్రం చేసేందుకు, మురుగు కాలువల్లో పూడిక తీసేందుకు కొన్న హీమ్యాన్ బుల్డోజర్లు, స్వీపింగ్ యంత్రాలు, కాంపాక్ట్ లోడింగ్ యంత్రాలను జగన్ సర్కారు తొలి 6 నెలల్లోనే మూలన పడేసింది. ఉన్న యంత్రాలకు మరమ్మతులు చేసేవారు లేక ఎండకు ఎండి, వానకు తడిసి పాడైపోయాయి. వాహనాల విడిభాగాలను దొంగలు ఎత్తుకెళ్లారు.
టీడీపీ గవర్నమెంట్లో వచ్చినవి వాడారో లేదో కూడా తెలియదు. నాకు తెలిసిన కాడి నుంచి ఇట్టే ఉన్నాయి. మెటీరియల్ కూడా మొత్తం ఏం లేవు. బ్యాటరీలు కానీ టైర్లు కానీ ఏం కావాలన్నా తీసుకుని వెళ్ళిపోయారు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ వెహికల్ని వాడితే ఉపయోగపడుతుంది. అట్ట కాదని ఇట్లాగా పెట్టేస్తే ఎంత నష్టమే కదా జనాలకి. టీడీపీ గవర్నమెంట్లో వచ్చిన వెహికల్స్ అన్నీ ఈడ బారేసారు.
నారాయణ సార్ ఉన్నప్పుడు ఈ వెహికల్ ఎంత పని చేస్తున్నాయి. ఇప్పుడు ఆ వెహికల్ దేనికి పని రాకుండా పోయినాయి. వాటి ఇంజిన్లు ఉన్నాయో లేవో కూడా తెలియదు. మన స్వచ్ఛ భారత్ లో మన నెల్లూరు 14వ ప్లేస్ లో ఉన్నింది. ఇప్పుడు 46వ ప్లేస్ లో కూడా కనబడట్లేదు. ఏ రోడ్లు బాగున్నాయి, ఏ కాలువలో అయినా చూడండి, ఒక్క మున్సిపల్ ఆఫీస్గా పనిచేసి చెత్త ఎత్తే వాళ్ళు కూడా రారు. ఎందుకంటే బండ్లన్నీ ఉండిపోయినాయి. ఎక్కువ మాట్లాడారు, పని చేయరు, పని చేసే వాళ్ళు మాట్లాడరు. మా నారాయణ సార్ గారు మాట తక్కువ, పని ఉంది మెయిన్ పాయింట్. నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే నారాయణ సారు.
నెల్లూరు కార్పొరేషన్లో 9 లక్షల మంది నివసిస్తున్నారు. ప్రతిరోజు 320 మెట్రిక్ టన్నుల చెత్త పోగవుతుంది. విశాలమైన రోడ్లు, కాలువలను శుభ్రం చేసేందుకు పారిశుద్ధ్య కార్మికులు చాలరని 2018లో అప్పుడు మంత్రిగా ఉన్న పొంగూరు నారాయణ యంత్రాలు తెప్పించారు. వైకాపా ప్రభుత్వ కక్ష సాధింపుల వల్ల అవన్నీ మూలన పడ్డాయి. అప్పటి నుంచి పారిశుద్ధ్యం పడకేసి ప్రజలు అవస్థలతో పాటు అనారోగ్యాల పాలయ్యారు.
శిథిల విధంగా ఉన్న ఈ వెహికల్ వీటిని ఎటువంటి వాడకానికి లేకుండా నారాయణ సార్ ఈ వాడితే నారాయణ సార్కి ఆడ పేరు వస్తుంది ఆ యొక్క ఉద్దేశంతో వీటిని పక్కన పెట్టడం జరిగింది. ఈ మొత్తం శిథిలావస్థకి వెళ్ళిపోయినాయి. ఇవేమీ పనికిరాని వస్తువులు, అంటే రేపు కాటా చేసుకునే విధంగా ఉన్నాయి ఇవి. ఈ మళ్ళా ఏంటంటే ఈ వెహికల్ని పనికొచ్చే విధంగా వీలైతే చూసి మళ్ళీ నిరుపయోగం లేకుండా చేయాలని నా కోరిక.
టీడీపీ హయాంలో ఈ బళ్ళు బాగానే రోడ్డు మీద బాగా క్లీనింగ్ చేస్తున్నాయి, దుమ్ము ధూళి లేకుండా. ఏ ప్రభుత్వం వచ్చినా అవి వాడుకోవాలా, నిర్మూలన చేయకూడదు ఆ బళ్ళని. 5 ఏళ్ళు అవుతున్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏం లేదు. ఇప్పుడు తీసుకుపోయినా కానీ ఏదైనా వర్క్షాప్లో పెట్టి రిపేర్ చేయించినా కానీ ఆ కోర్టులో ఖర్చు అవుద్ది. ఇప్పుడు ఏం నడిచే పరిస్థితి లేదు, బ్యాటరీలు లేవు, ఏమి లేవు, వాటిల్లో ఎటు కాకుండా అయిపోయినాయి. అవి ఎట్టంటే అట్టు అయిపోయినాయి. పైపులతో కూడా మొత్తం ఎలుకలు దూరిపోయి సమస్య, ఎలుకలు కాపురాలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
జగన్మోహన్ రెడ్డి ప్రజావేదికని ఎట్లా కూల్చారో ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఆయన అనిల్ కుమార్ యాదవ్, ఆయన ఘనత ఇది. ఎన్ని వాహనాలను ఇక్కడ పాడుపడిపోయావు అంటే కొన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసేసారు.
కార్పొరేషన్ అధికారులు అయితేనేమి, గతంలో ఉన్న మినిస్టర్ అయితేనేమి, ఇక్కడ రూరల్లో ఉన్న ఎమ్మెల్యేలు అయితే వీళ్ళందరూ కలిసి కార్పొరేషన్ని దుర్వినియోగం చేశారు డబ్బంతా.
తెలుగుదేశం ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావడంతో 5 ఏళ్లుగా దుర్గంధంలో మగ్గిన తమకు మంచి రోజులు వచ్చాయని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపై నగరంలో పారిశుద్ధ్యం మెరుగుపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.